మాట్లాడితే గ్రావెల్ గురించి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, గ్రావెల్లో ఈ పక్క నుండి ఇప్పుడు నీ చెంచాగా ఉన్నాడు ఒకడు ఉదయ్ భాస్కర్ అని అడుగు. నువ్వు ఆయన కింద మీద పడి వాటాలు వేసుకొని పంచుకుంటున్నారు. గవర్నమెంట్ నీదే. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన గ్రావెల్ ఇచ్చేశాడు. నిజంగానే ధూళిపాళ్ల నరేంద్ర నువ్వు వసూలు చేసినట్టు చేస్తుంటే ఆయన వచ్చి చెప్పను, ఆ ఊర్లే ప్రజలే చెప్పు తీసుకొని కొడతారు ఆయన, శేఖర్ ఉదయ్ భాస్కర్. అదే విధంగా నేను అనేది ఒకటే, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా చెప్పు చేతల్లో పెట్టుకొని ఒకవైపు దోపిడీ చేస్తా, ఆయన ఏదో అమాయకుడుగా మళ్ళీ నటించి నా మీద చేస్తే ఏమవుద్ది? అధికారం నీ చేతుల్లో ఉంది. ధూళిపాళ్ల నరేంద్ర తప్పు చేస్తే నువ్వు ఏమైనా ఏ ఎంక్వైరీలైనా చేసుకో. ఆయన ఏదో చాలా గొప్పగా వాకింగ్ ట్రాక్ గురించి చెప్తున్నాడు. ఆ వాకింగ్ ట్రాక్ మీద ఒక ఎంక్వైరీ ఏమను, ఏ విధంగా మున్సిపాలిటీ డబ్బులు ఎస్టిమేట్లు పెంచి ఏ విధంగా దానిలో ఎన్ని లక్షలు తిన్నారో చూపెడతాం మేము. కాబట్టి గవర్నమెంట్ నీ చేతిలో ఉంది. ధూళిపాళ్ల నరేంద్ర నా మీద సంగం డైరీ కేసు ఎందుకు పెట్టారు? అధికారం ఉందని జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. నువ్వు లోనున్నప్పుడు ఎన్నో స్టేట్మెంట్ ఇచ్చావు. నీ ఏసీబీ కానీ, నీ అధికారులు కానీ, నీ వ్యవస్థ కానీ ఎంతో ప్రయత్నం చేసి మా సంగం డైరీ సర్వర్లు హ్యాక్ చేయాలనే ప్రయత్నం, హ్యాకర్లను తీసుకొచ్చి 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బెంగళూరు నుండి హ్యాకర్లను తీసుకొచ్చి మా సిస్టమ్స్ హ్యాక్ చేయాలనే ప్రయత్నం చేస్తే అడ్డుకుంటే ఎవరో సంబంధం లేని ఒక టెక్నాలజీ కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళారు మీ పోలీసు వాళ్ళు. అంటే మా మీద అవసరమైతే ప్రైవేట్ హ్యాకర్లని డబ్బులు ఖర్చు పెట్టి ఆ స్థాయికి పాల్పడే మీరు 3.5-4 సంవత్సరాల కాలంలో మీరు ఒక పుస్తకం సాక్షిలో ఒక పెద్ద పుస్తకం వేశారు. ధూళిపాళ్ల నరేంద్ర 2 పేజీలు ఉంది. పెదకాకాని చుట్టుపక్కల 50 ఎకరాలు ఉంది, లేకపోతే బినామీ భూములను 4.5 సంవత్సరాల అధికారం మీకు జాలలేదా? నా బినామీ భూములు ఉన్నాయి ఎక్కడున్నాయో తీయటానికి?